సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజన్మ, ఎలా ఉన్నారు? మంచిది. ఈ దినం నుండి శుక్రవారం రాత్రి నుండి ఇమాన్యుయల్ మినిస్ట్రీస్లో ఉపవాస ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. శుక్రవారం రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు, అలాగే శనివారం పగలు, శనివారం రాత్రి మందిరంలో శుద్ధీకరణ ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. కుటుంబాలు కుటుంబాలుగా పాలుపంపులు పొందండి. లైవ్ కూడా అందించబడుతుంది. వాక్యం విని ఆశీర్వదించబడగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఓ దివ్యమైన లేఖనాన్ని విందాం. మానవ జీవితంలో కొన్ని సందర్భాల్లో మన స్థితిగతులను గురించి ఆలోచిస్తూ, నా బ్రతుకులో నాకు చేయూతనిచ్చేవాళ్ళు ఎవరు లేరు, వెనుతట్టి ప్రోత్సహించేవాళ్ళు, చేయి చాపి పైకి లేవనెత్తేవాళ్ళు నా బ్రతుకులో నాకెవరూ లేరు, ఒంటరి పోరు, జీవితంలో ఏకాకినైపోయాను, నన్ను పురుకొల్పేవారు, ప్రోత్సహించేవారు, ఉజ్జీవపరిచేవారు, వెనుతట్టి ధైర్యపరిచి చేయూతనిచ్చి ప్రోత్సహించేవాళ్ళు నా బ్రతుకులో నాకెవరూ లేరు, జీవితంలో ఏకాకినైపోయాను, అందుకనే నేను విజయాలు సాధించలేకపోతున్నాను, ఎంతకాలం పోరాడినా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా నా బ్రతుకు మిగిలిపోయింది అని వాక్యం వింటున్న తమ్ముడు, చెల్లి, నీ జీవితంలో కూడా నీవు అనుకుంటూ ఉన్నావు కదా. నిజమే, ఆ ఆలోచన తప్పు అని నేను అనను, కానీ అది నూటికి నూరు రూపాయలు వాస్తవం అని నేను అంగీకరించలేను. ఎందుకో చెప్పంటారా? ఐగుప్తు దేశానికి యోసేపు వెళ్ళినప్పుడు యోసేపును వెనుతట్టేవారు, ప్రోత్సహించేవాళ్ళు, వెన్నెముకగా నిలవబడేవారు ఎవరున్నారు చెప్పండి? దేవుడు తప్ప. యోసేపును చేయి చేయి చాపి పైకి లేవనెత్తిన వారు దేవుడు తప్ప ఎవరున్నారు చెప్పండి? ఈ వాక్యం వింటున్న దైవజనమా, దేవుడొక్కడు నీ ఆధారమైతే, దేవుడొక్కడిని నీవు ఆధారం చేసుకుని బ్రతికితే, ఆయన నీ బ్యాక్ బోన్ అయితే, అంటారు కదా గాడ్ ఫాదర్ అని, నాకెవరు గాడ్ ఫాదర్ లేరని, దేవుడు నీ గాడ్ ఫాదర్ అయితే చాలు.
అమ్మబడిన దాసునిగా వచ్చిన యోసేపు ఐగుప్తు దేశాన్ని పరిపాలన చేసే రాజుగా దేవుడు నిలవబెట్టలేదా? నీవే ప్రాంతంలో పనిచేస్తున్నావో, ఏ ప్రాంతంలో బ్రతుకుతున్నావో, ఏ యోసేపుకు చేయూతనిచ్చి లేవనెత్తిన దేవుడు, యోసేపుకి గాడ్ ఫాదర్గా నిలవబడిన దేవుడు నీ బ్రతుకులో కూడా ఆ రీతిగా దేవుడు నిలవబడునుగాక. దేవుడే నీ గాడ్ ఫాదరై, దేవుడే నీ వెన్నెముకై, దేవుడే నీ బ్యాక్ బోన్ అయి యోసేపును నిలవబెట్టినట్లుగా నిన్ను నీ బ్రతుకును దేవుడు నిలవబెట్టునుగాక. అయితే ఒక మాట, యోసేపు అంతటి విజయాలు సాధించడానికి కలిగిన కారణం ఏంటి? దీని గూర్చి యోసేపు యొక్క తండ్రి యాకోబు మాట్లాడుతూ ఇలా అంటాడు. ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడో వచనం. యోసేపు ఫలించెడి కొమ్మ, ఓట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడలు ఎక్కి వ్యాపించును. ఆమేన్. విన్నారా ఈ మాట? దాని రెమ్మలు గోడలు ఎక్కి వ్యాపించును. విన్నారా? దాని రెమ్మలు గోడలు ఎక్కి వ్యాపించును అని రాసి ఉంటారు. సహజంగా గోడ అనేది సరిహద్దు కదా, కానీ యోసేపు యొక్క రెమ్మలట సరిహద్దులు దాటి వ్యాపించిందట. ఈ ఉదయకాలం వ్యాపారం చేసుకుంటున్న బిడ్డలారా, ఓ దైవజనుడిగా నా చేతులెత్తి మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. మీ వ్యాపారపు సరిహద్దులను దేవుడు విశాలపరచునుగాక. చేతి పనులు చేసుకుంటున్నారా? బ్రతుకుదెరువు నిమిత్తం ఆయా చేతి పనుల్లో ఆయా రంగాల్లో స్థిరపడుతున్నారా? ఓ దైవజనుడిగా దీవిస్తున్నాను. ఇంతవరకు ఒక పరిధిలోనే, ఒక ప్రాంతానికే పరిమితమైపోయిన మీ వ్యాపారం, ఒక ప్రాంతానికే పరిమితమైన మీ చేతి పనులు యోసేపు యొక్క రెమ్మలు గోడలు ఎక్కి వ్యాపించినట్లుగా సరిహద్దులు దాటి నీ వ్యాపారాన్ని, చేతి పనులను దేవుడు విస్తరింప చేయునుగాక. ఉదయకాలం వర్తమానం వింటున్న నా తోటి సేవకులారా, మీరు చేస్తున్న సేవ ఒక గ్రామానికి మాత్రమే పరిమితమైందా? ఒక తాండాకు మాత్రమే పరిమితమైందా? ఓ దైవజనుడిగా ఉదయకాలం మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. యోసేపు రెమ్మలు గోడలు ఎక్కి వ్యాపించినట్లుగా నీ సేవా సరిహద్దులను నా దేవుడు విశాలపరచునుగాక.
గ్రామాలు దాటి, తాండాలు దాటి, పట్టణాలు దాటి, ఎల్లలు దాటి నీ గుడారపు త్రాళ్లను దేవుడు పొడిగించునుగాక. అయితే యోసేపు యొక్క రెమ్మలు గోడలు ఎక్కి వ్యాపించడానికి కారణం ఏంటంటే, బైబిల్లో రాయబడిన మాట నంబర్ వన్, యోసేపు ఫలించేడి కొమ్మ. రెండవది, ఓటల యొద్ద ఫలించేడి కొమ్మ. విన్నారా? మనం ఫలించే కొమ్మగా ఉండాలి. నేనంట, ఏ కొమ్మైనా ఫలించాలంటే చెప్పండి, కొమ్మ దేనిలో ఉండాలి? చెట్టులో ఉండాలి. ఇప్పుడు మనం ఒక చెట్టును చూసాం, ఆ ఆకులు కొమ్మలోనే ఉంటాయి, ఆ పచ్చదనం, ఎస్, పిందెలు, పూత, కాయలు, ఆ పుష్పాలు కొమ్మలోనే ఉంటాయి. కొమ్మను చూస్తే ఎంత పచ్చగా ఆహ్లాదభరితంగా ఉంటుందో కదా. నేనంట, కొమ్మ కొమ్మ నీవింత పచ్చగా ఉండటానికి కారణం ఏంటి? కొమ్మ కొమ్మ నీవు ముప్పదొంతులుగా, అరవదొంతులుగా, నూరంతులుగా ఫలించడానికి కారణం ఏంటి అని అంటే, ఆ కొమ్మ ఏమంటుందో తెలుసాయా? నాలో ఏమి లేదయ్యా. మరి ఎలా నువ్వు ఇలా ఫలభరితంగా మారావు? నాలో ఏమి లేదయ్యా, జస్ట్ సింపుల్, చెట్టులో నేను నిలిచున్నా, ఆ చెట్టులో నేను నిలిచున్నా, నాకు కావలసిన ప్రతిదీ ఖనిజ పదార్థాలు కానీ, లవణ పదార్థాలు కానీ, నీరు కానీ, ప్రతిదీ చెట్టే నాకు సరఫరా చేస్తావని. చెట్టులో నేనున్నాను గనుక ముప్పదొంతులుగా, అరవదొంతులుగా, నూరంతలుగా నేను పచ్చగా ఉన్నాను అని కొమ్మ మాట్లాడుతుంది. దైవజనమ, ఈ చెట్టు ఎవరు? యోసేపు కొమ్మ. ఆ చెట్టు ఎవరో తెలుసా? మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అంటారు కదా, నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు నాలో తీగలు అంటాడు. తీగ చెట్టులో నిలిచుంటే ఎలా బహుగా ఫలిస్తుందో, నాలో మీరు నిలిచుంటేనే ఫలిస్తారు, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అంటాడు. దైవజనమ, యోసేపు జీవితాన్ని ఎక్కడ మనం చూసినా ముప్పై ఐదవ సారీ ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో పదే పదే చూస్తాం కదా, యోసేపునకు యెహోవా తోడయుండెను గనుక వర్ధిల్లుచుండెను, తోడయుండెను గనుక అతడు ఏ పని చేసినా సఫలమవుచుండెను, తోడయుండెను గనుక చెరసాల అధిపతి కటాక్షం యోసేపు మీదకి వచ్చింది, తోడయుండెను గనుక చెరసాలలో కూడా అధిపతిగా మారాడు, తోడయుండెను గనుక చెరలో నుంచి విడిపించబడి చెరసాలకు మాత్రమే కాదు ఐగుప్తు దేశం అంతటికీ అధికారిగా మిగిలిపోయాడు. విన్నారా? యోసేపు జీవితంలో తల్లి తోడు కోల్పోయాడు, దేవుని తోడు కోల్పోలా. ఆమేన్.
తండ్రి తోడు కోల్పోయాడు, దేవుని తోడు కోల్పోయాడు. అన్నదమ్ములకు తోడు కోల్పోయాడు, అక్కచెల్లెల తోడు కోల్పోయాడు, పుట్టిన గడ్డ తోడు కోల్పోయాడు, అందరి తోడు కోల్పోయాడు. కానీ దేవుని తోడు మాత్రం యోసేపు ఎన్నడూ కోల్పోలేదు. తమ్ముడా చెల్లి, లోకంలో ఏ తోడు నీకు దూరమైనా యేసయ్య తోడు ఎన్నడూ నీకు దూరం కాకుండా యోసేపులాగా దేవుని తోడును జాగ్రత్తగా నువ్వు కాపాడుకుంటూ. అమ్మ లేకపోవచ్చు, నాన్న లేకపోవచ్చు, ఆదరించే తల్లి లేకపోవచ్చు, ఓ లక్ష రూపాయలు చేతి సహాయం చేసే బంధువులు నీకు లేకపోవచ్చు. యోసేపులాగా జీవిత పోరాటంలో, జీవన సమరంలో ఏకాకిగా ఒకవేళ నువ్వు మిగిలిపోయినా ఒక్క మాట అడుగు, యోసేపు నీ తోడు ఎలా కోల్పోలేదో నాకు నీ తోడు దూరం కాకూడదయ్యా, బ్రతుకు కాలమంతా నీ తోడు నాకు కావాలయ్యా అని యోసేపు దేవుని యోసేపు దేవుని తోడు కలిగి బ్రతికినట్లుగా నీ బ్రతుకులో కూడా దేవుని తోడు కలిగి నువ్వు బ్రతికితే, అనామకుడు, ఏ గాడ్ ఫాదర్ లేనోడు, ఏ వెన్నెముక లేనోడు, దేవుడే అతని బ్రతుకులో గాడ్ ఫాదరే చెరలో నుంచి విడిపించబడి సింహాసనానికి నడిపించినట్లు, అతని రెమ్మలు గోడలు ఎక్కి వ్యాపించినట్లు నీ చేతి పనులను దేవుడు విస్తరింప చెయ్యునుగాక. అయితే దైవజనమ, ఈ కొమ్మ చెట్టులో నుంచి వేరైపోయింది అనుకోండి, ఏమైపోద్ది? కొమ్మ ఎండిపోద్ది, దాని పచ్చదనం కోల్పోతుంది, దాని పూత, కాయలు, ఫలాలు సమస్తం కోల్పోయి ఆ పచ్చని కొమ్మ ఎండిన కర్రలాగా మిగిలిపోతుంది. దైవజనమ, దేవునిలో నుంచి మనం వేరైపోతే మన బ్రతుకు ఎండిపోతుంది. మీరు ఎరుగుదురా? ఒక మనిషిని దేవునిలో నుంచి వేరు చేసేది ఒకటి పాపం, రెండవది పరిస్థితులు అంటే శ్రమలు. కొందరిని పాపం వేరు చేసింది. నేనంట సంసోన్ను దేవునిలో నుంచి వేరు చేసింది ఏది? స్త్రీ వ్యామోహం. విన్నారా? సంసోన్ను దేవునిలో నుంచి వేరు చేసింది స్త్రీ వ్యామోహం. తమ్ముడు చెల్లి, నీ బ్రతుకులో ఏ వ్యామోహం దేవునిలో నుంచి నిన్ను వేరు చేస్తుంది? కాముకత్వం వేరు చేస్తుందా? జాగ్రత్త. యవ్వన దురాశలు వేరు చేస్తున్నాయా? నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. త్రాగుడు వ్యసనం నిన్ను దూరం చేస్తుందా? నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. అసలే ఇది క్రికెట్ బెట్టింగ్ కాలం. క్రికెట్ బెట్టింగ్ దేవునిలో నుంచి నిన్ను వేరు చేస్తుందా? జాగ్రత్త. సంసోను దేవునిలో ఉన్నంత కాలం గాడిద ఎముకతో వెయ్యి మంది ఫిలిష్తీయులను చంపాడు. విన్నారా? మూడు వందల నక్కల ఎంత అద్భుతాన్ని సృష్టించాడు.
అద్భుతం. ఆ షోయేరు లోయ ఆ ప్రాంతంలో చూడండి, ఆ పట్టణ ప్రాకారం యొక్క గుమ్మాలను సింహబలుడు లేపినట్లుగా ఒట్టి చేతులతో లేపాడు. దేవుని తోడు తనతో ఉన్నంతకాలం అంత భీకర కార్యం చేశాడు. తన అపవిత్రత వలన ఎన్న ఎన్నడైతే దేవుని తోడు కోల్పోయాడో అదే ఫిలిష్తీయుల చేతిలో బందీగా మారిపోయి చావును కోరుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. తమ్ముడా, నీతో ఒక మాట చెప్పమంటావా? పాపం నీకు సంతోషం ఇస్తుంది అని నువ్వు అనుకుంటావు, కానీ పాపం చేసే ప్రతి మనుషుడు సంసోనులాగా, సంసోను చావును కోరి విసిగిపోయి చావును కోరి అని రాసి ఉంటుంది. పాపం చేసే ఏ వ్యక్తి అయినా చ నేను చస్తే బాగుండు, నేను చస్తే బాగుండు, చావును కోరుకుంటూ బ్రతుకుతాడు. చివరికి సంసోను బ్రతుకు ఎండిపోయింది. ఒకటి పాపం వలన. యోసేపు ఫలించే కొమ్మగా ఉండటానికి కారణం ఏంటంటే, ఎన్నడూ తన బ్రతుకులో పాపం తన దగ్గరికి రాకుండా పవిత్రంగా తన జీవితాన్ని కాపాడుకున్నాడు. నీ బ్రతుకు కూడా యోసేపులాగా పాపం నీ దగ్గరికి రాకుండా జీవితాన్ని కాపాడుకో. ఏ దిక్కు మొక్కు లేని నీకు దేవుడే దిక్కై నిన్ను అనేకులకు దిక్సూచిగా దేవుడు మారుస్తాడు. ఆమేన్. విన్నావా? దిక్కు మొక్కు లేని నిన్ను దేవుడు జ్ఞాపకం చేసుకుని దేవుడే నీకు దిక్కై నిన్ను అనేకులకు దిక్సూచిగా దేవుడు మారుస్తాడు కాదా? ఇప్పుడు యోసేపు ఏమయ్యాడు? యాకోబు ఇంటి వారందరికీ దిక్సూచి అయ్యాడు. యాకోబు తన డెబ్భై మంది సంతానంతో ఐగుప్తు దేశానికి వచ్చాడు. ఎవరిని బట్టి? ఆ ఐగుప్తు దేశంలో ఒక దిక్సూచి ఉంది. తమ్ముడా, చెల్లి, నా వైపు చూడు, ఏసైను పట్టుకో, ఏసైను దిక్కుగా చేసుకో, ఆయన మీద నువ్వు ఆధారపడు. దిక్కులేని నిన్ను నీ ఇంటి వారికి దిక్సూచిగా దేవుడు మారుస్తాడు. నీ తోబుట్టువులకు, నీ అన్నదమ్ములకు, నీ అక్కచెల్లెలకు, నీ రక్త సంబంధికులకు, నీ గ్రామస్తులకు, నీ స్వకీయులకు, దూరస్తులకు, నువ్వు వెళ్తున్న సంఘానికి, నీ తోటి విశ్వాసులకు నిన్నొక దిక్సూచిగా, ఆమేన్, దిక్కులేని నిన్ను అనేకులకు దిక్కుగా మార్చగలిగిన శక్తిమంతుడైనటువంటి దేవుడు. అయితే చెట్టులో నిలిచి ఉండాలి. ఒకటి, పాపం ఒకరిని దూరం చేస్తుంది. యోసేపు పాపం తన బ్రతుకులో రానివ్వలేదు. రెండవది, కొందరు పాపం చేయకపోయినా వారి జీవితాల్లో ఎదుర్కొన్న వాళ్ళ శ్రమలు వాళ్ళను దేవుని నుంచి దూరం చేస్తాయి. విన్నారా? ఏది? వారు ఎదుర్కొన్నటువంటి శ్రమలు, నేను ఎంత ప్రార్థన చేసినా, ఎంత ప్రార్థన చేసినా ఉపయోగం ఏముంది? ఏమిచ్చాడు దేవుడు నాకు? ఈ శ్రమలే కదా. పుట్టిన నాటి నుండి నేటి వరకు దేవుడు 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 అని పరిగెత్తితే నాకేం ఒరిగింది?
ఆ కన్నీళ్ళేగా, ఈ అనారోగ్యమేగా, అన్ని ప్రజల మధ్యలో అవమానమే కదా అని కొన్నిసార్లు నీ బ్రతుకులో నీ శ్రమలు దేవునికి నిన్ను దూరం చేస్తాయి. నిజమే, తల్లి నయోమి బెత్లెహేములో కరువు వచ్చిందని చూడండి, బెత్లెహేము ప్రాంతాన్ని విడిచిపెట్టి మోయాబు దేశానికి వెళ్ళింది. అంటే తన కలిగిన శ్రమ దేవుల్లో నుంచి తనకు దూరం చేసింది. దైవజనమ, యోసేపు జీవితం చూడండి. నయోమి తన కలిగిన శ్రమను బట్టి దేవునికి దూరమైంది. దూరమైపోవటాన్ని బట్టి మోయాబు దేశంలో తను ఏమన్నా బాగుపడిందా? సర్వాన్ని కోల్పోయింది. దైవజనమ, నీ సమృద్ధి యేసులోనే ఉంది, నీ క్షేమం యేసులోనే ఉంది, నీ ఆనందమైన, అతిశయమైన, సంతోషమైన, మహాదానందమైన, మేలైన ప్రతిదీ యేసులోనే దాగి ఉంది. ఈ రోజు కాపైనా రేపైనా, రేపు కాపైనా మరుసటి రోజైనా, ఈ వారం కాపైనా వచ్చే సంవత్సరమైనా, వచ్చే సంవత్సరం కాపైనా మరుసటి సంవత్సరమైనా, ఏ నాటికైనా రాజ్యములకు శిరస్సు వంటి జనంగా దేవుడు నిన్ను నిలవబెడతాడు. నీదైన రోజు ఒకటి తప్పకుండా దేవుడు సిద్ధపరిచాడు. ఆ రోజు వరకు ఓపికతో కనిపెట్టు, విసుగు చెందకు. నేనంట, యోసేపు జీవితంలో శ్రమలు రాలేదా? అయ్యయ్యో, రాకపోవటం ఏంటండి? పదిహేడవ ఏట, ఏ ఏట? పదిహేడవ ఏట ఐగుప్తు దేశానికి అమ్మబడ్డాడు. ఎట్లా? దొంగతనం చేసి కాదు, తన అన్నలే మోసం చేసి. చూడండి ఏమండి, తోబుట్టులే తన నమ్మారంటే, తోబుట్టులే తనకింత కీడు చేశారంటే గుండె ఎంత పగిలిపోతా చెప్పండి. యోసేపు యొక్క గుండె కోత ఎవరికి చెప్పుకుంటాడు చెప్పండి? అలాంటి పరిస్థితుల్లో విచిత్రం చూడండి, యోసేపు ఐగుప్తు దేశానికి వెళ్ళిన తర్వాత అక్కడేమంతా రెడ్ కార్పెట్ వేసి ఆయన ఇన్వైట్ చేయలేదు. విచిత్రం తెలుసా, పదమూడు సంవత్సరాల పాటు ఏకాకిగా బ్రతికాడు. ఓ తెలియని నేరం, చేయని నేరం తన మీద పడింది, చెరసాల పాలైపోయాడు. ఆల్మోస్ట్ ఐదు సంవత్సరాల పాటు చెరసాల్లో ఏకాకిగా మగ్గిపోయాడు. ఇప్పుడు చూడండి, యోసేపుకు శ్రమలు రాలేదా? విచిత్రం తెలుసా, శ్రమలలో కూడా యోసేపు దేవుని విడిచిపెట్టలా. శ్రమలలో నేను అతనికి తోడై ఉంటాను ప్రభు వాగ్దానం చేశారు కదా, ఆ శ్రమల్లో కూడా ప్రభుని అట్లా హత్తుకున్నాడు. నేనంట, ఉద్యోగం దూరమైనా ప్రభుకు దూరం కాల, తండ్రి దూరమైనా దేవునికి దూరం కాల, అన్నదమ్ములు దూరమైనా దేవునికి దూరం కాల. చెట్టు కొమ్మను హత్తుకుని ఉన్నట్లుగా యోసేపు దేవుని హత్తుకున్నాడు, ఫలించే కొమ్మగా మారాడు. అతని రెమ్మలు గోడలు ఎక్కి వ్యాపించాయి. తమ్ముడా చెల్లి, పాపం దేవుల్లో నుంచి నిన్ను వేరు చేస్తుంది, జాగ్రత్త. శ్రమలు దేవుల్లో నుంచి నిన్ను వేరు చేస్తాయి, జాగ్రత్త. యోసేపును ఆ రెండు వేరు చేయలేకపోయి వేరు చేయలేకపోయాయి, ఫలించే కొమ్మగా మార్చబడ్డాడు. తర్వాత మాట ఉంటుంది, అతడు ఓటల యొద్ద ఫలించే కొమ్మ. ఎక్కడ? ఓట అంటే ఊహల లోకం. అంటే ఊహ అంటే పగటి కలలు కాదు నేను చెప్పేది. ఊహ అంటే దేవుని మీద ఆశ పెట్టుకొని బ్రతకటం. దైవజనులు యేసన్న గారు ఒక పాట రాశారు కదా, ఊహలు నాదు ఊటలు నా యేసు రాజా నీలోనే ఉన్నవి, ఊహలు నాదు ఊట అంటే దేవుని మీదే ఆశ పెట్టుకొని బ్రతకాలి. నువ్వు సర్వం కోల్పోయినా దేవుని మీద ఆశ చావకూడదు. ఏ నాటికైనా ఏ నాటికైనా ఏ నాటికైనా నా దేవుడు నా కన్నీళ్లు తుడుస్తాడు. ఏ నాటికైనా ఏ నాటికైనా నా దేవుడు నా తల పైకెత్తుతాడు. ఏ నాటికైనా ఏడ్చిన చోటే నవ్వేటట్లుగా దేవుడు చేస్తాడు. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే మరుసటి రోజు. నేనంట జీవితంలో నువ్వు సర్వాన్ని కోల్పోయినా దేవుని మీద ఆశ నిరీక్షణ కోల్పోకు. భక్తుడు అంటాడు కదా, ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఎవరి మీద పెట్టుకున్న నిరీక్షణ? దేవుని మీద పెట్టుకున్న నిరీక్షణ యోసేపును సిగ్గుపరచలేదు. ఇంతకాలం ఎవరెవరి మీదో నిరీక్షణ పెట్టుకున్నావా? అమ్మ సహాయం చేస్తుంది, నాన్న సహాయం చేస్తాడు, అన్నదమ్ముళ్ళు సహాయం చేస్తారు, తోబుట్టువులు సహాయం చేస్తారని ఎవరెవరి మీదో ఎవరెవరి మీదో ఆశ పెట్టుకుని విసిగి వేసారిపోయావా? ఓ దైవజనుడిగా నా చేతులెత్తి దీవిస్తున్నాను, యెహోవా యందే ఆశ పెట్టుకో. నీ ఓటలన్నీ ఆయనే, ఎస్, నీ ఓటలన్నీ ఆయన మీదే ఉంచుకో. ఫలించే కొమ్మగా చేస్తాడు. ఎంతగా ఫలిస్తాడో తెలుసా? నీవు అనుకున్న సరిహద్దు కంటే సరిహద్దు దాటి గోడలు ఎక్కి విస్తరించేటట్లుగా నా దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. తమ్ముడా, చెలి, నా వెనక ఎవరూ లేరు అనుకోకు, నాకు బ్యాక్ బోన్ లేదు, నా గాడ్ ఫాదర్ ఎవరూ లేరు అని అనుకోకు. యేసయ్యనొక్కడిని హత్తుకొని బ్రతుకు. ఈ తరపు యోసేపులాగా నువ్వు బ్రతుకుతున్న గ్రామంలో దేవుడు నిన్ను నీ పిల్లలను నిలవబెట్టునుగాక. మరలా ఈ మాట చెప్తాను, దిక్కులేని నీకు దేవుడే దిక్కై నీ ఇంటి వారందరికీ నిన్ను దిక్కుగా మార్చి ఈ తరానికి ఒక దిక్సూచిగా నా దేవుడు నిన్ను చేయునుగాక. ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడేటట్లు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. తండ్రి, మీకు స్తోత్రాలు.
మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై వందనాలు. దిక్కులేని బ్రతుకులు నీవే మాకు దిక్కయ్యావు, మమ్మల్ని అనేకులకు దిక్సూచిగా మార్చావు. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో ఈ మాట మీరు నెరవేర్చుదురుగాక, ఈ వాగ్దానం మీరు నెరవేర్చుదురుగాక. దిక్కులేని బ్రతుకులను మీరు ఆదరించి మీరే దిక్కుగా మారి ఈ ప్రజలు అనేకులకు మార్గదర్శకులుగా యోసేపు వలె వర్ధిల్లునట్లుగా కృప చూపండి. సరిహద్దులు దాటి బిడ్డలు వ్యాపించుదురుగాక. యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you.